హాయ్ వ్యూవర్స్, అందరూ బిజీ బిజీగా ఉంటారు కదా రేపు వినాయక చవితి ప్రిపరేషన్స్లో. మరి రేపటి కోసం ఉండ్రాళ్ళు ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేస్తారని నేను మీకు చేసి చూపించాలనుకుంటున్నాను. మేమైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం. వీటిని పప్పు ఉండ్రాళ్ళు అంటాం, అలాగే పాలుండ్రాళ్ళు కూడా చేసుకుంటాం. కానీ పాలుండ్రాలు కానీ పప్పు ఉండ్రాళ్ళు మంచి టేస్ట్గా ఉంటాయి. ఇందుకోసం ముందుగా ఒక 3/4 కప్ నేను తీసుకున్నాను పెసరపప్పు. ఈ పెసరపప్పుని ఇలాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మీరు ఎంత పప్పు అయినా తీసుకోవచ్చు, దానికి తగ్గట్టుగానే మిగిలిన పప్పు బియ్యం పిండి అవి కూడా తీసుకోవాలి. సో ఇలాగా చూడండి, దోరగా వేగిపోయాయి. ఎక్కువగా మరీ ఎక్కువ వేగించినా ఇవి మాడిపోతాయి కాబట్టి స్లోలో పెట్టి ఇలా కదుపుతూ మనం వేయించుకోవాలి పెసరపప్పుని ఎప్పుడూ కూడా. తర్వాత ఈ వేగిన పెసరపప్పుని ఇలాగా ఒక గిన్నెలో వేసి శుభ్రంగా కడుక్కుని ఒక కప్పుకి 2 కప్పులు నీళ్లు వేసి మనం కుక్కర్లో పెట్టి చక్కగా ఉడికించేసుకోవచ్చు. ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పులు నీళ్లు వేసుకుని ఇందులో కొద్దిగా ఇలాగా టేస్ట్ కోసం సాల్ట్ వేసుకుని మరిగించుకోవాలి. మరిగిన తర్వాత బియ్యం పిండిని ఇలాగా వేసుకుని శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలపకపోతే వెంట వెంటనే కలుపుకోవాలి. కలుపుకుంటే ఉండలు కట్టకుండా పిండి బాగా వస్తాయి చక్కగానే. అలాగే కలుపుతూ ఉండడం వలన అడుగు అంటుకోకుండా ఉంటుంది. ఇలాగ చూసారా, ముద్ద ఇలా రెడీ అయిపోవాలి మెత్తగా, చూసారా. తర్వాత ఈ ముద్దని మనం తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని కొద్దిగా చెయ్యి తడి చేసుకుని మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఇలాగ మెదుపుకుంటే లోపల ఏమైనా చిన్న చిన్న ఉండలు ఉన్నా కూడా శుభ్రంగా ఉండలన్నీ కూడా క్లియర్ అయిపోయి ఇలాగా తయారవుతుంది. వీటిని ఇలా చక్కగా ఉండల్లాగా చుట్టుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత మనం పప్పు ఉడికింది కదా, కొద్దిగా తీసి దాన్ని మనం మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని కొద్దిగా ఇలాగా మెదుపుకోవాలి, ఉడికించుకోవాలన్నమాట. పప్పు మరీ మెత్తగా అయ్యాకంటే ఇలా ఉంటేనే బాగుంటుంది తినడానికి టేస్ట్ కూడాని. అలాగే ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకుని ఇలాగా మనం కలుపుకోవాలి. ఈ బెల్లం వేసిన తర్వాత ఈ పప్పుని ఇంకొంచెంసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసారా, చాలా బాగా ఉడికిపోయిందనమాట ఈ పప్పు.
తర్వాత ఈ ఉడికిన పప్పులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని ఇలాగా వేసుకోవాలి. వేసుకుని ఉండ్రాళ్ళు వేసిన తర్వాత కూడా మనం ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ పప్పు యొక్క టేస్ట్ ఆ ఉండ్రాళ్ళకి పడుతుందన్నమాట. సో ఇలాగా బాగా ఒక 2 to 3 minutes ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడరు వేసుకోవాలి. వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఏమో ఇందులో కొద్దిగా ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మరి మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. అంటే జనరల్గా ఉండ్రాళ్ళు అనగానే మనకి ఏంటంటే బియ్యం నూకతోని వాటితోని చేస్తూ ఉంటారు. ఇలా నేతిని వేసి ఒక్క ఉడుకు రాగానే పొయ్యి కట్టేసి ఇందులో కొద్దిగా జీడిపప్పు, వేయించిన జీడిపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మరి అద్భుతంగా ఉంది అని అంటారు మీ వాళ్ళు కూడా. మీరు ఈసారి తప్పకుండా ఇలా చేసి నైవేద్యం పెట్టండి గణపయ్యకి. మరి మీరందరూ కూడా ఈ గణేష్ చతుర్థి చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. చూడండి, ఇలాగా ఉండ్రాళ్ళని మనం గణపతికి నైవేద్యం పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.